హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. Welcome back to my channel. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇదైతే కనుక సండే రోజు వ్లాగ్ అండి, ఫుల్ డే వ్లాగ్ ఇది. ఇంకా నేను ఫుల్ డే ఏం చేశాను, ఏంటి, మేము ఆ రోజు ఏమేమి వండుకున్నాం అనేది నేనైతే కనుక ఈ వీడియోలో షేర్ చేస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకా మార్నింగ్ మార్నింగే నేను Havi అయితే ఫ్రెష్ అయిపోయామండి. లెగవగానే ఇద్దరము రెడీలు అయిపోయాము. ఇంకా మా ఆయన మాత్రం రెడీ కాకుండా అలాగే ఉండిపోయారు. ఇంకా మార్నింగ్ ఈ మధ్య అస్సలు తినట్లేదండి. 6కి లేచినా సరే 8 దాకా ఆడుకొని ఆడుకొని పెట్టినా సరే కూడా తినట్లేదు. మరి ఆకలి కావట్లేదు ఏమో తెలియదు కానీ అస్సలు అంటే అస్సలుగా తినట్లేదు. ఇంకా అలాగే ఇవాళ నేనైతే కొత్తగా ఏం కాదులే, సెకండ్ టైం పెట్టడం. అటుకులు, డేట్స్, బాదము 3 కలిపేసి మిక్సీకి వేసేసి అదైతే పెడుతున్నాను. దానివల్ల అయితే కనుక బేబీ వెయిట్ గెయిన్ అయితే ఉంటుందంట. ఫస్ట్ టైం పెట్టాను, అప్పుడు ఎలా తింటాడా లేదా అని చూసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ పెడుతున్నాను. కానీ అంత ఇష్టంగా తింటాడులే కానీ ఎక్కువ తినలేకపోతున్నాడు. అంటే అది హెవీగా ఉందో ఏమో తెలియదు కానీ తినలేకపోతున్నాడు. ఇది ఆల్రెడీ నేను ఈ రెసిపీ అనేది నేను షార్ట్లో అయితే షేర్ చేశాను. ఒకవేళ ఎవరికైనా రెసిపీ కావాలి అంటే కనుక షార్ట్లో అయితే చూడండి. షార్ట్స్లో ఇప్పుడే రీసెంట్గానే అప్లోడ్ చేశాను. ఇంకా నేనైతే కనుక ఇంట్లోకి వచ్చేసాను. ఇంట్లోకి వచ్చేసి హవికైతే పెట్టేసిన తర్వాత నేను ఆల్మండ్స్ అయితే నాకు కూడా నానబెట్టుకున్నాను, బాదం పప్పులు నేను కూడా నానబెట్టుకున్నాను. అవేమో అవితో పాటు నానబెట్టేసిన తర్వాత పక్కకు పెట్టేశాను. ఆ వాటర్లో లేకుండా ఇంకా అయితే ఎండిపోయినట్టు అయిపోయినాయి. తొక్కు తీయడం చాలా కష్టం అనమాట. ఇంక ఎండిపోయినట్టు అయిపోతే అస్సలకి రావు. ఇంకా అలాగే ఎలాగోలా తీస్తూ ఉన్నాను. ఇంకా Havi అయితే ఆడుతున్నాడు. ఇంకా పక్కన చిన్న బాబు అయితే వచ్చాడు, ఆ బాబుతో ఆడుకుంటున్నాడు. ఇంకా వాళ్ళ క్వశ్చన్స్కి ఆన్సర్స్ చెప్పాలి. ఇంకా కంటిన్యూస్గా సీసీ కెమెరా కంటే ఘోరంగా మన కళ్ళు అయితే పనిచేయాలి. ఎందుకంటే వాళ్ళు చిన్నపిల్లలే కదా, పాపం వాళ్ళకి తెలీదు Havi ఏం చేస్తూ ఉంటాడో తెలీదు, ఎక్కడ ఏం దెబ్బలు తగులుతాయి అనే టెన్షన్తోనే మనకి రోజంతా సరిపోతుంది కదా. పిల్లల్ని చూసుకోవడం మాత్రం అంత ఈజీ కాదండి. అదివరకు రోజుల్లో అయితే చక్కగా పెద్దవాళ్ళని, చుట్టాలని, తెలిసిన వాళ్ళని అలా ఇలా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఈ జనరేషన్లో అయితే కంటిన్యూస్గా మనమే చూసుకోవాలి. ఈవెన్ మన హస్బెండ్కి కూడా, అంటే ఈవెన్ మా హస్బెండ్స్కి కూడా అస్సలు టైం ఉండదు. వాళ్ళు వాళ్ళ బిజీ వాళ్ళు, ఇక మనం మాత్రం 24/7 వాళ్ళని చూసుకోవడమే సరిపోద్ది. సరిగా తినడానికి, అసలు రెడీ కావడానికి, దేనికి కూడా మనకి టైం అయితే ఉండదు కదా. ఇంక ఇలాగే ఉంటుంది. ఇంకెప్పుడైనా Havi కంటే ముందు లేదా Havi పడుకుంటే రెడీ అవ్వడం తప్ప జడేసుకోవడానికి కూడా అసలు ఒక్కొక్క రోజు కుదరనే కుదరదు. ఇంకా అలా ఉంటుంది పిల్లలతో ఉంటే, ఇంకేం చేయలేము. ఇవాళ మాత్రం నేను మా హస్బెండ్ ఉన్నారు కదా అని చెప్పి గబగబా నా హవినైతే రెడీ చేసేసి నేను కూడా గబగబా రెడీ అయిపోయాను. లేదంటే ఇక మధ్యాహ్నం వరకు ఈ సండే అంటే చాలు ఈ వంట పనులు, ఆ పనులు, ఈ పనులతో అస్సలకి స్నానం చేయడానికి కూడా అవ్వదు కదా. అందుకే ఇవాళ అయితే మాత్రం అలా చేశానన్నమాట. నిన్న నైట్ నేను స్ప్రౌట్స్ అయితే నానబెట్టి ఉంచుకున్నాను కదా, ఆ స్ప్రౌట్స్ అయితే నానిపోయినాయి. ఇప్పుడు మొలకలు అయితే కట్టడానికి ఇంకా కర్చీఫ్లోకి అయితే చుట్టేసి బాక్స్లోకి అయితే పెట్టేస్తున్నాను. ఇంకా రేపు మార్నింగ్ అయితే ఇవి స్ప్రౌట్స్ రెడీ అయిపోతే ఇంకా తినచ్చు అనమాట. ఇంకా దాని తర్వాత ఇవాళ వంట అయితే మా హస్బెండే చేశారండి. నాకు పెళ్ళైన కొత్తల్లో నాకు వంటలేమీ రావు. వంటలేమీ రాకపోయినా కూడా మా అమ్మ వాళ్ళ దగ్గర కూడా నేను ఏం నేర్చుకోకుండా వచ్చానండి. మా అత్తయ్య వాళ్ళు కూడా నాకు ఏమీ నేర్పించలేదు. మా హస్బెండే నాకు వంటలన్నీ అయితే నేర్పించారండి. ఇంకా ఇక్కడ బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేసుకుంటున్నాము సండే మార్నింగ్. చాలా సంవత్సరాలు అయిపోయింది నాకు తెలిసి, నేను ప్రెగ్నెన్సీలో కూడా తిన్నానో లేదో కూడా నాకు అసలు గుర్తు కూడా రావట్లేదు. అసలు బ్రెడ్ ఆమ్లెటే తినట్లేదు. ఇంకా నేను టిఫిన్కి అయితే వేయలేదు కదా, ఇంకా ఆ రోజు ముందు రోజు వాకింగ్కి అయితే వెళ్ళి బ్రెడ్ అయితే తెచ్చుకున్నాము. నేనే అడిగాను బ్రెడ్ ఆమ్లెట్ తిందాము రేపు బ్రేక్ఫాస్ట్కి అని చెప్పి. ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ అయితే మా హస్బెండ్ వేసి ఇచ్చారండి. ఇక చక్కగా తింటా ఉన్నాను, భలే వేస్తారు. కొన్ని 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 వంటలు చాలా బాగా చేస్తారు, నాకు అంతగా రావండి నిజం చెప్పాలంటే కనుక. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం నేర్చుకుంటున్నాను. అంటే ఇప్పుడు వచ్చు బాగానే, కానీ ఇంకా మా హస్బెండ్ అంత బాగా అయితే రావు. ఇంకా బాగా వంటలు వచ్చిన వాళ్ళు ఉంటే మనల్ని వంటలు చేయనివ్వరు కదండి. ఇంకా అట్లా నన్ను ఎక్కువ నేర్చుకోనివ్వలేదు. ఇంకా నార్మల్ డైలీ వండుకునే కర్రీస్ అయితే వండుకుంటాను, కానీ ఇంకా స్పెషల్గా ఏమైనా చేయాలంటే మా హస్బెండే చేస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ Havi అయితే చూసారు కదా, ఆ పక్కన చిన్న బాబుతో అయితే తెగ ఆడుకుంటున్నాడు. మేము నడవడానికని బేబీ వాకర్ తీసుకొస్తే దాని మీద నడవడం మానేసి దాని మీద ఎక్కుతానంటాడు. ఇంక ఇక్కడ ఎంతసేపు నేను ఎంత జాగ్రత్తగా చూసినా సరే అదేంటో మరి తుర్రుమని లిఫ్ట్ దగ్గరకు వచ్చి డోర్ అయితే పట్టేసుకొని డ్యాన్స్ వేస్తూ ఉంటాడు. నాకేమో చాలా భయం వేస్తుంది లిఫ్ట్ పైకి కిందకు వచ్చినప్పుడు ఏమన్నా చేయి తగిలితే ఏంటి అని చెప్పి. ఇంక ఇప్పుడైతే ఆ పిల్లలతో పాటు అయితే అది పట్టుకొని డ్యాన్స్లు వేస్తూ ఉన్నాడు. మా ఓనర్ వాళ్ళు ఏమో కొంచెం స్ట్రిక్ట్, మా కిందే ఉంటారు. ఎప్పుడో మాత్రం వస్తారు పైకి, ఏంటి అల్లరని చెప్పి గ్యారంటీగా అదైతే భయంగా ఉంది. ఇంక ఈ గుర్రం బండి అయితే కొన్ని ఎన్ని మంత్స్ అయిందో అస్సలకే ఉండట్లేదు దాని మీద అని చెప్పి నేనైతే అది పక్కన పెట్టేశానా. మా పక్కన చిన్నపిల్లలు అయితే అది తీయండి ఆంటీ మేము ఆడిపిస్తామని చెప్పి తీసుకున్నారనమాట. చక్కగా ఆడిపిస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడైతే మేము ఇవాళ చికెన్ కర్రీ చికెన్ బిర్యానీ చేసుకుందామని చెప్పి చికెన్ అయితే మ్యారినేట్ చేసుకుంటున్నాము. దానిలో ఉప్పు, కారం, పసుపు, ఒక నిమ్మకాయ పిండేసి గరం మసాలా, పెరుగు అవన్నీ వేసేసుకొని ఫస్ట్ మామూలుగా అయితే చికెన్ ముక్కలు వేసుకొని దానిపైన ఈ మసాలాలు వేస్తారు కదా. మా హస్బెండ్ ఏంటో ఇవాళ వెరైటీగా చేస్తారంట, అందుకని చెప్పి ఈరోజైతే నాకు వంటకైతే సెలవండి. కానీ వంట మా హస్బెండ్ చేస్తే కనుక ఇంకా క్లీనింగ్ అయితే మాత్రం ఘోరంగా ఉంటుందిలేండి, అది నేను తర్వాత చూపిస్తాను. ఇంకా మగవాళ్ళు అంతే కదా, వాళ్ళు మనలా చేయరు కదా, మనం అయితే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాము. నేను ఇంకొక పక్కన హవీని అయితే చూసుకుంటూ ఉన్నాను. కంటిన్యూస్గా ఒకళ్ళు హవితో ఉండాలి, ఒకళ్ళు పని ఏమన్నా ఉంటే చూసుకోవాలి, అలా ఉంటుంది అనమాట. ఇంకా Havi అయితే ఇద్దరిలో ఎవరో ఒకరు ఖాళీగా ఉండకపోతే అస్సలు ఊరుకోడు. ఇంకా చికెన్ అయితే మ్యారినేషన్కి పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే అట్లా పక్కన పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అలాగా పక్కన అయితే పెట్టేసాము. ఇంకా పెట్టేసిన తర్వాత నేనైతే హవికి క్యారెట్ రైస్ అయితే వండేస్తున్నాను. ఇంకా మేమైతే బిర్యానీ వండుకుంటున్నాం కదా, Havi అయితే అదేం తినలేడు కదా. ఇంక ఈ క్యారెట్ రైస్ ఇదైతే కొంచెం ఇష్టంగా తింటాడు, కొంచెం మంచిగా తింటాడు. మార్నింగ్ కూడా సరిగా తినలేదని చెప్పాను కదా, ఇంకా అందుకనే ఇప్పుడు నేనైతే Havi కోసం అయితే అది వండేస్తున్నాను. మ్యాక్సిమం నేను 12, 12:30 లోపే హవికి అయితే ఫుడ్ పెట్టేస్తాను. ఇంక ఇక్కడ మా హస్బెండ్ అయితే కనుక ఒక పక్కన కూర, ఇంకొక పక్కన రైస్కి అయితే బియ్యము వాటర్ అయితే మరిగించడానికి పెట్టారు. ఇంక వెజిటేబుల్స్ ఇవన్నీ నేనైతే కట్ చేసి పక్కన అయితే పెట్టేసి అన్నీ రెడీగా ఉంచాను. ఇంకా ఓన్లీ వండడం కంటే ఇవన్నీ చేయడమే చాలా కష్టం అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. అందుకే నాకే వంటలన్నీ వస్తే బాగుండు, అందరు ఇలా హెల్ప్ చేస్తారనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇంక వాటర్ అయితే మరిగిన తర్వాత చెక్క, లవంగం, యాలకులు అవన్నీ అయితే వేస్తున్నారు. అది వాటర్లో ఫ్లేవర్ అయితే వస్తుంది కదా, అందుకని చెప్పి. ఏమో ఈసారి వెరైటీగా చేస్తున్నారు, టేస్ట్ ఎలా ఉంటుందో ఏంటో నాకు కూడా తెలియదు, చూడాలి. ఈ సండే అయితే మాత్రం కొంచెం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్ అన్నీ కూడా కొంచెం డిఫరెంట్గానే చేసుకున్నాం. ఎందుకంటే ఎప్పుడు ఒకేలా తిని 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 బోర్ అయితే కొడుతుంది, అందుకనే ఇంకా కర్రీ కూడా వండేస్తున్నారు. మాకు ఏమైపోయిందంటే ఆ కొత్తిమీర పుదీనా ఎక్కువ ఉంది. కొత్తిమీర పుదీనా ఎక్కువ ఉన్నప్పుడల్లా ఏం చేస్తామంటే అన్నంలో కూరలో ఎక్కువ వేసేసి అది ఆకుకూర ఆకులు ఎక్కువైపోతాయి అన్నమాట. ఇంకా మరి నెక్స్ట్ డేకి ఏమో ఉండవు కదా, అందుకని అవి అలా వేసుకున్నా కూడా హెల్దీయే కదా, అందుకే మేమైతే అలాగే వేసేసుకుంటాము, వేస్ట్ చేయడం ఇష్టం లేక. ఇంకా చెరొక పక్కన అది అవుతుంది. హవికైతే నేను వండేసాను, హవికైతే నేనైతే అన్నం అయితే పెట్టేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే కనుక పాపం వంట చేసుకుంటూ వీడియో కూడా తీస్తున్నారు. ఇంక ఇట్లా ఎప్పుడైనా వీకెండ్లోనే కదా దొరికేది, వీక్ డేస్లో అయితే అస్సలు కుదరదు. అస్సలు అంటే అస్సలకి ఏమి హెల్ప్ చేయడానికి అస్సలు కుదరదు. హవితో టైం స్పెండ్ చేయడానికి కూడా కుదరదు. ఏం జాబ్లో ఏంటో మరి, నాకు నిజంగా ఒక్కొక్కసారి అదే అనిపిస్తుంది. సాఫ్ట్వేర్లు అందరు ఇంతే ఉన్నారా, ఇంత స్ట్రెస్ ఉంటుందో అసలు. ఫ్యామిలీతో మంచిగా టైం స్పెండ్ చేయడానికి కూడా ఉండకపోతే ఇంకేముంటుంది చెప్పండి. ఇంకా నా ప్రెగ్నెన్సీ అప్పటి నుంచి హస్బెండ్కి అయితే ఇంతే, ఇంకెప్పుడు బిజీనే. ఎంత బిజీ అంటే మార్నింగ్ నైట్ ఏ టైం అయినా మీటింగ్స్ మీటింగ్స్ మీటింగ్స్. ఏం మీటింగ్స్ ఏంటో, మీటింగ్స్లో ఏం చేస్తారో కూడా అర్థం కాదు. ఇంకా వంటలు అయితే మ్యాక్సిమం అయిపోవచ్చాయి. Havi అయితే చూసారు కదా, మార్నింగ్ ఒక జత వర్షాలకి Havi అయితే ఊరికూరికే వాష్రూమ్కి పాస్కి వెళ్తూ ఉన్నాడు. ఇంకా బట్టలు అయితే మారుస్తూ ఉన్నాను. నాకు డైపర్ వేయడానికి అయితే అస్సలు మనసు రావట్లేదు. ఇంకా అలాగే ఎన్నైనా మార్చుకుంటాను కానీ డైపర్ అయితే తొందరగా వెయ్యను. ఏమో ఇంకా నాకు అట్లా అలవాటు అయిపోయింది. ఇంకా హవికి ఈ మధ్య కబోర్డ్స్ అయితే ఓపెన్ చేయడం వచ్చేస్తుంది. చూసారు కదా, వాళ్ళ డాడీ కుకింగ్ చేస్తూ ఉంటే వెళ్ళి వాళ్ళ డాడీ కాలు అయితే పట్టేసుకొని కబోర్డ్స్ అయితే లాగేస్తున్నారు. ఇంకా రైస్ అయితే కనుక తీసి పక్కన పెట్టేశారు మా హస్బెండ్. ఇంకా బిర్యానీ వండేద్దామని చెప్పేసి ఇంక ఇక్కడ అంతా రెడీ చేస్తున్నారనమాట. ఇంకా లేయర్స్ లేయర్స్గా అట్లా వేస్తారు కదా, ఫస్ట్ చికెన్ కర్రీ అంతా వేసేసి ఇంకా అట్లయితే వేస్తున్నారు. ఇంకా Havi అల్లరి అయితే మాత్రం మామూలుగా లేదు. ఇప్పటివరకు ఆడి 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 ఇంకా వాళ్ళ నాన్న దగ్గరికి అయితే వెళ్ళాడు. ఆ పిల్లలు ఇప్పటివరకు ఆడిస్తూ ఉన్నారు, నేను అక్కడే ఉన్నాను. ఇంకా చెప్పాను కదా, పిల్లోడిని ఒక్కడిని అయితే అస్సలకి వదలం, పాపం వాళ్ళకి తెలీదు, మనం చూసుకుంటూ ఉండాలి, అందరు చిన్నపిల్లలే కాబట్టి. ఇంకా చూసారు కదా, ఇంకా రైస్ అంతా పెట్టేసి కొత్తిమీర మిగిలింది ఉంటే ఇంకా అది కూడా వేసి అదైతే అంతా కలిపి ఇంకా మూత అయితే పెట్టేస్తే ఒక హాఫ్ అన్ అవర్ అట్లాగా సిమ్లో పెట్టేసి వండుకుంటే మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా కానీ ఈ మధ్య అసలు బిర్యానీ ఎక్కువ తినలేకపోతున్నాము. ఇంకా హవికి అయితే ఇది థర్డ్ డ్రెస్ అనమాట. ఎన్ని వరకు చూడండి ఎన్ని డ్రెస్సులు మార్చాడో మీకైతే అర్థమవుతుంది. ఇంకా కబ్బోర్డ్ ఓపెన్ చేసేసి దాని లోపల ఉన్న బాక్సులన్నీ లాగేస్తున్నాడండి. అసలు ఎంత అల్లరైపోయాడంటే అసలుకే ర్యాకులన్నీ అసలు అలా ఉండమంటే అలా ఉంటున్నాయి. ఈ పిల్లోడితోటి అసలు నీట్గా ఏమన్నా సర్దుకుందామంటే అస్సలకే కుదరట్లేదు. నీట్గా ఏమన్నా సర్దుకుంటామంటే అస్సలు కుదరట్లేదు. ఇంకెవరైనా ఉండి కంటిన్యూస్గా ఒక 1 అవర్ 2 అవర్స్ అవిని పట్టుకుంటే నేనైతే క్లీన్ చేసుకోగలను. ఇంకా మా హస్బెండ్కి వీకెండ్స్ ఖాళీ ఉన్నప్పుడు పాప నాకు ఫ్యామిలీ టైం స్పెండ్ చేయడానికి దొరికేదే ఆ 2 డేస్. ఇంకా ఆ 2 డేస్ క్లీనింగ్ అంతా పెట్టుకుంటే మంచిగా టైం స్పెండ్ చేయడానికి కూడా కుదరదు కదా. అందుకనే నేను వీకెండ్స్లో మా హస్బెండ్ ఉన్నప్పుడైతే నేను ఏం పనులు పెట్టుకోను, మంచిగా టైం అయితే స్పెండ్ చేయాలని చెప్పి. ఇంక ఇక్కడ బిర్యానీ అండ్ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడడానికి అయితే నోరూరిపోతుంది. కాకపోతే ఏమైందంటే ఎసరు అది కొంచెం ఎక్కువయ్యి కొంచెం మెత్తగా అయింది, అన్నము పలుకుగా రాలేదు. బట్ టేస్ట్ అయితే బాగుంది. మా హస్బెండ్ చేస్తే టేస్ట్ ఏదైనా సరే బాగుంటుంది. ఇంకా మంచిగా నేనైతే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళే తినాలి. ఇప్పుడు ఫస్ట్ అయితే నేను తింటున్నాను, తర్వాత మా హస్బెండ్ అయితే తింటారు. నేను తినేసి హవిని తీసుకొని ఫీడింగ్ అది ఇస్తే Havi అయితే బొజ్జుంటాడు కదా, అందుకే ఫస్ట్ నేను తినేస్తాను అనమాట ఎప్పుడైనా సరే. ఇంక ఇద్దరం కూర్చొని తినాలి అంటే Havi ఇంకొంచెం పెద్దోడు అవ్వాలి, లేదంటే కనుక ఇద్దరిని తిన్నవాడు ఏడుస్తాడు, లేదంటే అన్నీ లాగేస్తాడు కదా, చిన్న పిల్లోడు కదా, ఏం తెలియదు కదా. అందుకని ఇంక నేనైతే ఆనియన్ లెమన్, నేను ఎప్పుడైనా సరే చికెన్ కానీ బిర్యానీ కానీ నాన్ వెజ్ ఎందులోకైనా సరే, అంటే ఫిష్లో తప్పించి ఫిష్ ఐటమ్స్ కాకుండా చికెన్ మటన్ అలాగా వాటిల్లో అయితే మాత్రం ఖచ్చితంగా నేను నిమ్మకాయ పిండుకుంటాను. ఎందుకంటే కొంచెం అరిగినట్టు ఉంటుంది అని చెప్పేసి. కానీ నాకు మసాలాగా అనిపించింది బాగా. ఇంకా హవీని అయితే నిద్రపుచ్చేసాను. నిద్రపుచ్చినాక నేను సబ్జాలు ముందే నానబెట్టి పెట్టుకున్నాను. ఇంకా దానిలో లెమన్ హనీ వేసేసుకొని బాగా కలిపేసుకొని తాగుతున్నాను. నాకు ఎందుకో కొంచెం కడుపులో మంటగా అనిపించింది. అంటే ఎక్కువ మసాలాలు బిర్యానీలు అవన్నీ చాలా తక్కువ తింటాను, ఎక్కువ తినను. ఇంక ఈ బిర్యానీ వండుకున్న రోజైతే ఎందుకు వండుకున్నాను రా బాబు అనిపిస్తుంది తిన్నాక. అస్సలకి తినలేకపోతున్నాము ఏంటో మరి. అదివరకైతే ఎట్లయినా తినేస్తాము, ఏదైనా తినేస్తాము, మరీ అంత ఏజ్ అయిపోయిందా అనిపిస్తుంది ఒక్కోసారి. నాకైతే డౌట్ వస్తూ ఉంటుంది, లేదంటే మన ఫుడ్ హ్యాబిట్స్ వల్ల అట్లా అయిపోయామా ఏమో తెలియదు. కానీ ఎక్కువైతే తినలేమన్నమాట. రెండో పూటకి దేవుడా ఎందుకు వండుకున్నాం రా బాబు సాయంత్రానికి కూడా అనిపిస్తుంది. ఈసారి ఎప్పుడైనా సరే బిర్యానీ వండుకున్నప్పుడు మధ్యాహ్నానికి అయితే వండుకుందామని అయితే అనుకున్నాము.
ఇంకా సబ్జాలు అయితే తాగేసి Havi పడుకున్నాడు కదా, మేమైతే మూవీ చూస్తున్నాము. టీవీలో పెట్టుకుంటే Havi లెగిసిపోతాడు కాబట్టి ఫోన్లో పెట్టుకొని ఇయర్ ఫోన్స్ అయితే పెట్టుకొని చూస్తున్నాం అనమాట. కాంగ్ స్కల్ ఐలాండ్ అని చెప్పి. ఇంకా సినిమా ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఉంది. Havi అయితే నిద్ర లేచిపోయాడు. ఇంకా క్లైమేట్ అయితే చూసారు కదా, బట్టలు అయితే అస్సలు ఆరట్లేదు, ఎన్ని బట్టలు ఉతికినా కూడా ఆరట్లేదు. ఇంకా Havi అయితే చాలా వస్తాయి కదా. ఇంకా మా హస్బెండ్ అయితే నేను కొంతసేపు నిద్రపోతాను అన్నారు. సరేలే అని చెప్పి నేనైతే హవిని తీసుకొని బయటకు అయితే వచ్చేసాను. ఇంకా లోన్ ఉంటే కనుక Havi అస్సలు నిద్రపోనివాడు అనమాట. ఇంకా లోపల డోర్ అయితే వేసేసి హవిని అయితే నేను బయటికి తీసుకొని వచ్చాను. బనీన్లు అయితే లూజ్గా ఉన్నాయి కదా, ఇవైతే 6th మంత్లో తీసుకున్నారు మా అత్తయ్య వాళ్ళు. ఇంక ఇప్పటికి కూడా లూజే. ఇంకా నేనైతే ఈవినింగ్ కొంచెం ఏం తినలేదు కదా అని చెప్పి కొంచెం మరమరాలు అయితే పెడతా ఉంటాను. మరమరాలు అయితే చాలా మంచిది కదా పిల్లలకి. ఇంకా మనకి హ్యాండీగా ఉంటే ఎప్పుడైనా సడన్గా ఏం లేదన్నా కూడా అలా స్నాక్స్లా పెట్టేసుకుంటే చాలా ప్రశాంతంగా వాళ్ళు కూడా తింటారు. Havi అయితే ఇష్టంగానే తింటాడు. చూసారు కదా బట్టలు అయితే ఎన్ని ఉన్నాయో, అస్సలు కారట్లేదు. ఇంక ఇప్పటికీ Havi డ్రెస్ చూస్తే కనుక మీరు 4th dress మార్చామా, ఇది 5th dress అనమాట. ఇంకా డోర్ వేసేస్తే దగ్గరికి తోసుకొని లోనికి వెళ్ళిపోతున్నాడు. వాళ్ళ నాన్న అయితే నిద్ర లేపేసేయాలంట. ఇంక ఇలాగైతే మా సండే అంతా జరిగింది. ఇంకా సాయంత్రానికి అయితే వంట చేసుకునే పనే లేదు. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.
సో ఫైనల్గా మేమైతే బాల్కనీలో తిరుగుతూ ఉన్నాం అనమాట. ఇవాళ వర్షానికి Havi అయితే ఎన్నిసార్లు వాష్రూమ్కి వెళ్ళాడో, అసలు ఎన్ని పాటీలు చేశాడో, అసలు అంతా క్లీన్ చేసుకోవడమే సరిపోయింది. డైపర్ వేద్దాం అనిపిస్తుంది కానీ మళ్ళీ వేయకూడదు అని చెప్పి నేనైతే వేయకుండా అలాగే క్లీన్ చేసుకోవడం, మార్చుకోవడం, ఉతుక్కోవడం, ఆరేసుకోవడం. ఎండలు అయితే అసలుకే లేవు. అయినా సరే Havi బట్టలు మాత్రం ఆగవన్నమాట, ఉతుకుతూనే ఉంటాను. అవి అలాగ ఆరుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా మా ఆయన అయితే ప్రశాంతంగా నిద్రపోతూ ఉన్నారనమాట. నేను Havi మాత్రం ఒక గంట నుంచి బయటే తిరుగుతూ ఉన్నా, ఆయన నిద్రపోతున్నాడని చెప్పి. ఇంట్లో తీసుకెళ్తే Havi అయితే మాత్రం అస్సలకే ఉండడు, ఇంక వాళ్ళ నాన్న లేపేస్తాడనమాట. చూసారు కదా, ఇంక అందుకనే నేను బయట వెయిట్ చేస్తూ ఉన్నాను. నేను వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇంకా నాకు రైస్ కూడా మార్నింగ్దే ఉంది. ఇంక ఇప్పుడు హవికి మాత్రం కొంచెం రాగి జావ చేసి పెట్టేస్తాను. ఇప్పుడు 6:20 అట్లా అవుతుంది, 7 లోపు అయితే పెట్టేస్తాను. ఇంక పెట్టేసి స్నానం పోసేసి ఇంక పడుకోవడమే. I hope మీకు వ్లాగ్ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా నా వీడియోస్ చూడండి. ఎంతమంది చూస్తారు కదా, చూడండి ఏం పనులు చేస్తున్నాడో, క్యూట్ క్యూట్ పనులు. చెప్పొద్దా చెప్పొద్దా చెప్పొద్దా? అబ్బా, మీ పిల్లలు కూడా ఇలాగే కొడతారా అండి? మా Havi అయితే తెగ కొడుతున్నాడండి.
దెబ్బలు పడతాయి. బాయ్ చెప్పు. బాయ్ బాయ్ మాత్రం బాగా చెప్తాడు, మిగిలిన ఏం చెప్పకపోయినా బాయ్ మాత్రం చెప్తాడు, ముందుంటాడు బాయ్ చెప్పడానికి Havi మాత్రం. టాటా టాటా, సీ you. ఇవాళ ఇది ఫోర్త్ డ్రెస్ అనమాట. మీరు మార్నింగ్ నుంచి నా వీడియో కంటిన్యూస్గా చూస్తూ ఉండుంటే ఇది నాలుగో జత అనమాట. మళ్ళీ పడుకునే లోపు ఎన్ని జతలు మారుస్తాడో కూడా తెలియదు అనమాట మన Havi బాబు. మన Havi బాబు కోసం ఒక లైక్ అయితే చేసేయండి. Thank you అండి. ఇక్కడతో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. Thank you so much. Bye bye.